నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మోహన్ లాల్ గారికి the biggest award వచ్చినట్టుగా చెప్తున్నారు, అంటే తెలుగు వాళ్ళకు కూడా వచ్చింది ఇంత ముందు. సో మోహన్ లాల్ గారు అలాంటి ఎలా అంటే ఇండస్ట్రీకి ఎలాంటి వర్క్ చేశారు, ఎలాంటి ప్రాధాన్యత ఇచ్చారు సార్?
అంటే మోహన్ లాల్ గారికి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ప్రకటించింది గవర్నమెంట్. అయితే ఇంతకు ముందు ఆయనకి రెండు వేల పంతొమ్మిదిలో పద్మభూషణ్ ఇచ్చారు, అంతకు ముందు పద్మశ్రీ పురస్కారం తీసుకున్నాడు ఆయన. అయితే ఆయన ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది ఇప్పుడు మనం చిరంజీవితో కంపేర్ చేస్తే చిరంజీవి డెబ్బై ఎనిమిదిలో ఎంట్రీ ఇచ్చాడు, ఈయన ఎనభైలో వచ్చాడు రెండేళ్ల తర్వాత. అయితే ఒక జనరేషన్ నలభైలో మొదలైనటువంటి ఒక జనరేషన్ వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత కొత్త జనరేషన్ ఎనభైలోనే మొదలైంది అన్ని చోట్ల. తమిళ్లో రజనీకాంత్, కమల్ హాసన్ వాళ్ళు కొంచెం ముందు, ఒక నాలుగేళ్ల ముందు వచ్చారు. మలయాళం ఇండస్ట్రీలో ఆయన ప్రేమ్ నజీర్ తర్వాత జనరేషన్లో మమ్ముట్టి, మోహన్ లాల్ ఎమర్జ్ అయ్యారు. మమ్ముట్టి, మోహన్ లాల్ వీళ్ళిద్దరూ దాదాపు ఒకే టైంలో మొదలైనటువంటి ప్రయాణం, ఒక రెండేళ్ళు అటు ఇటుగా. ఈ ప్రయాణంలో మోహన్ లాల్ కి ఒక ప్రత్యేకత ఉంది. మమ్ముట్టి సెటిల్డ్ గా చేస్తాడు ఏ క్యారెక్టర్ అయినా, కానీ మోహన్ లాల్ అలా కాదు. మోహన్ లాల్ ఇన్వాల్వ్ అయిపోతాడు, ఆ క్యారెక్టర్ని ఓన్ చేసేసుకుంటాడు, దానిలో ఏ స్థాయికి వెళ్ళాలో ఆ స్థాయికి వెళ్ళిపోతాడు. అందుకని నటుడుగా ఆయన ప్రత్యేక శైలి అయింది. ఇప్పుడు ఆయన ఒక సినిమాలో ఒక క్లాసికల్ డాన్సర్ క్యారెక్టర్ చేసినప్పుడు తనని తాను ఒక క్లాసికల్ డాన్సర్గా మలుచుకోవడం కోసం నేర్చుకున్నాడు. ఆయన నేర్చుకుని ఆ క్యారెక్టర్ చేశాడు. అంటే తను ఏ క్యారెక్టర్ అయితే చేస్తున్నాడో ఆ క్యారెక్టర్ తాలూకా మొత్తం ఏదైనా సరే తనకి రాని అంశాలు అందులో ఏవైనా ఉంటే అది వచ్చిన వాడి తాలూకా బిహేవియర్ ఎలా ఉంటుందో ఆ బిహేవియర్ని ఆ క్యారెక్టర్లో తీసుకురావడానికి విపరీతమైన అబ్జర్వేషన్ మాత్రమే కాదు, తన్ని తాను అడాప్ట్ చేసుకోవడానికి కూడా కష్టపడతాడు ఆయన. అలా కష్టపడి చేయటం వలన చాలా సినిమాలు ఆయన వలన విజయవంతమైనటువంటి సినిమాలు అనేకం ఉన్నాయి. అలాగే ఏ తరహా క్యారెక్టర్ అయినా చేయటానికి సిద్ధం ఆయన. పర్టికులర్గా హీరో అంటే ఇలాగే ఉండాలి అనేటువంటి కార్యక్రమం ఆయనకి లేదు, ఆ ఆలోచన లేదు ఆయన. అలాగే పాటలు ఉండాలి, లేకపోతే డ్యాన్సులు ఉండాలి, ఈ తరహా ఆర్టిస్టులు ఉండాలి, ఇలాంటి గొడవ కూడా ఎప్పుడూ లేదు. కాంబినేషన్లు ఈ వ్యవహారం కూడా ఎప్పుడూ లేదు ఆయన. తన ధోరణిలో తను తన పెర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ గానే వెళ్ళాడు, అలాంటి స్క్రిప్ట్లే ఎంచుకుంటూ వెళ్ళాడు. మలయాళంలో సాధారణంగా ప్రతి హీరోకి అదే ఉంటుంది. ఎవరూ కూడా స్టార్డమ్ కోసం సినిమాలు చేసిన వాళ్ళు లేరు అక్కడ. మమ్ముట్టి అలా చేసినవాడు కాదు, ప్రేమ్ నజీర్ గారు అలా చేసినవాడు కాదు, మోహన్ లాల్ కూడా అదే ఒరవడిలో వచ్చినవాడు. అలా ఎనభైలో ఆయన మొదటి సినిమా రిలీజ్ అయిన దగ్గర నుంచి ఆయన స్కూల్ డేస్లోనే ఆ తొంభై ఏళ్ల వృద్ధుడి పాత్రతో ఆయన స్కూల్ డేస్లో, హై స్కూల్లో ఉన్నాడు ఆయన, ఏడో తరగతి ఎనిమిదో తరగతి చదువుతున్న టైంలో మొదటిసారి స్టేజ్ ఎక్కాడు. ఆ స్టేజ్ మీద ఆయన చేసినటువంటి క్యారెక్టర్ తొంభై ఏళ్ల యువ వృద్ధుడి పాత్ర. తొంభై ఏళ్ల వృద్ధుడి పాత్ర అంత చిన్న వయసులో ఆయన పెర్ఫామ్ చేసి స్టేజ్ మీద అందరినీ కూడా ఆకట్టుకున్నాడు. అలాగే ఒక అద్భుతంగా నటించాడు అనేటువంటి ఇమేజ్, ఓ పేరు సంపాదించుకున్నాడు అక్కడే స్కూల్లోనే. అప్పటి నుంచి ఆయనకి నటన మీద ఒక ప్రత్యేకమైనటువంటి ఆసక్తి మొదలైంది. సినిమాల్లోకి వెళ్ళాలి అనేది న్యాచురల్ గానే ఒక ప్రోగ్రాంలో భాగంగా వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోయి పెర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ క్యారెక్టర్లో చేస్తూ వెళ్ళాడు ఆయన. ఆ ప్రయాణంలోనే మనం తెలుగులో ఆయన రీమేక్ సినిమాలు అనేకం, ఆయన నటించిన సినిమాలు అనేకం తెలుగులో రీమేక్ అయి వచ్చాయి. దృశ్యం సినిమా తెలుసు మనకి, అది మలయాళంలో ఆయనే చేశాడు. అది వన్ టూ ఇక్కడ చూసాం. అలాగే అనేక సినిమా ఆయన తెలుగులో నేరుగా చేసిన సినిమాలు ఉన్నాయి. జనతా గ్యారేజ్ అనే సినిమా ఎన్టీఆర్తో కలిసి చేశాడు ఆయన. అలాగే రామ్ గోపాల్ వర్మ గారు తీసినటువంటి సినిమాల్లో కూడా ఆయన ప్రత్యేక పాత్రల్లో, పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్లో వాటిలో కనిపించాడు. అంటే మోహన్ లాల్లో ఉన్నటువంటి నటుణ్ణి వినియోగించుకోవడానికి ప్రతి డైరెక్టరు ఉత్సాహపడ్డారు. మోహన్ లాల్ లాంటి ఆర్టిస్ట్తో ఎలాంటి క్యారెక్టర్ అయినా చేయించవచ్చు అనటానికి ఆయనతో ఎంజీఆర్ క్యారెక్టర్ చేయించారు. ఇరువర్ అనే సినిమా, ఇద్దరు అనే పేరుతో తెలుగులో వచ్చింది, అది మణిరత్నం గారి సినిమా. అందులో ఎంజీఆర్ బయోపిక్, అది ఒక రకంగా ఎంజీఆర్ కరుణానిధి పాత్రల మధ్య నడుస్తుంది కథ. కరుణానిధి క్యారెక్టర్ ప్రకాష్ రాజ్తో చేయించి ఎంజీఆర్ క్యారెక్టర్ మోహన్ లాల్తో చేయించాడు ఆయన. అంటే ఆ క్యారెక్టర్లో ఎంజీఆర్లో ఉన్నటువంటి అన్ని వేరియేషన్స్ పలికించగలిగిన నటుడిగా మోహన్ లాల్ని చూశాడు ఆయన. అట్లా ప్రతిదీ ప్రత్యేకమైన పాత్ర చేసుకుంటూ వచ్చాడు ఆయన. ప్రతిదీ అంటే ఈ మధ్య కాలంలో ఆ ఆయన సినిమాలకు తెలుగులో కూడా మార్కెట్ వచ్చేసింది. ఆ లూసిఫర్ సినిమా దాన్ని అంటే చిరంజీవి గారు దాని పార్ట్ వన్ ఇక్కడ రీమేక్ చేశారు. టూ స్ట్రైట్ గానే రిలీజ్ అయింది సినిమా. కొంచెం విభిన్నంగా నడుస్తుంది సినిమా, అంటే రొటీన్ సినిమాలకి భిన్నంగానే నడుస్తుంది ఆ సినిమా. అందుకని అంటే ప్రస్తుతం దేశంలో నడుస్తున్నటువంటి వ్యవస్థకి అద్దం పట్టేటువంటి సినిమాలు మలయాళ రంగం నుంచి, తమిళ రంగం నుంచి ఎక్కువ వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? అలా ఆ లిబర్ అంటే ఆ లిబర్టీ ఎలా తీసుకోగలుగుతున్నారు కథకులు అంటే, హీరోలు ఫలానా కథతోనే చేస్తాము, సినిమా ఇలాగే ఉండాలి అనేటువంటి ఒక పరిధులు లేవు అక్కడ. పెద్ద హీరోల దగ్గర కూడా పరిధులు లేకపోవడంతో డైరెక్టర్లు కానీ కథా రచయితలు కానీ కొంచెం ప్రజెంట్ సొసైటీని లింకప్ చేస్తూ కథలు తయారు చేయటం అనేది అక్కడ ఎక్కువ జరుగుతోంది. రెండోది, మలయాళ పరిశ్రమ సాధించిన ఇంకొక అద్భుతమైన విజయం ఏంటంటే లోకల్ కథని గ్లోబల్ లెవెల్లో చెప్పగలగటం అనేది వాళ్ళు ఒక కళగా దానిలో ప్రావీణ్యం సంపాదించారు. ఇలాంటి లోకల్ కథలను గ్లోబల్ లెవెల్లో చెప్పడానికి వాళ్ళ దగ్గర అద్భుతమైన ఆర్టిస్టులు ఉన్నారు, మోహన్ లాల్ లాంటి వాళ్ళు. అట్లా మోహన్ లాల్కి అంతర్జాతీయ స్థాయి పేరు తీసుకొచ్చింది కూడా ఆయన మలయాళ సినిమా నుంచే తెచ్చుకున్నాడు ఆ పేరంతా. రకరకాలుగా కనెక్టెడ్, అంటే హాలీవుడ్ డైరెక్టర్లు కూడా మోహన్ లాల్ సినిమా మీద కామెంట్ చేసేటువంటి ఒక పరిస్థితి క్రియేట్ చేసుకున్నాడు ఆయన. అదంతా ఆయన క్రియేట్ చేసుకున్న అరానే. ఆ వెలుగు నేపథ్యంలో మోహన్ లాల్ ని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారానికి ఎంపిక చేయటం అనేది నిజంగానే మొత్తం భారతీయ చలనచిత్ర పరిశ్రమ గర్వించదగినటువంటి ఒక పరిణామం. ఇంతకు ముందు చాలా మందికి వచ్చింది తెలుగులో అక్కినేని నాగేశ్వరరావు గారికి ఇచ్చారు, విశ్వనాథ్ గారికి ఇచ్చారు, బిఎన్ రెడ్డి గారికి ఇచ్చారు. కానీ ఎంతమందికి ఇచ్చినప్పటికీ మోహన్ లాల్కి ఇవ్వటం అనేది South India pride, South India మొత్తం కూడా సెలబ్రేట్ చేసుకునేటువంటి ఒక ప్రత్యేకమైన సందర్భం ఇది. అలా మోహన్ లాల్ కి దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం దక్కటం ఇప్పుడు అందరూ అభినందనలతో ముంచెత్తుతున్నారు ఆయన్ని. అంతర్జాతీయ స్థాయిలో ఆయన మీద అభినందనలు మొదలైనాయి. భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి, అంటే తెలుగు టాకీకి సంబంధించి, అసలు తెలుగు సినిమాకి సంబంధించి పితామహుడుగా చెప్పుకునేటువంటి దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం, ఆయన స్మారక పురస్కారం ఇప్పుడు మోహన్ లాల్కి దక్కింది. అది అరుదైన గౌరవంగా అందరూ మాట్లాడేస్తున్నారు. కానీ ఆయన అందుకు అన్ని విధాలా అర్హుడు ఆయన. మోహన్ లాల్ సర్వదా అర్హుడు. అటువంటి నటుడిని ఎంపిక చేసినందుకు ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. అంటే ఆయన చాలా విమర్శనాత్మకమైనటువంటి సినిమాల్లో కూడా నటించాడు. ఆ లూసిఫర్ టూలో ప్రస్తుతం దేశంలో జరుగుతున్న మతోన్మాద వ్యవహారం అంతా మాట్లాడారు దానిలో. దాని మీద రప్చర్ అయింది బయట చాలా. అంటే ఒక హిందుత్వ శక్తుల నుంచి ఒక వ్యతిరేకత వచ్చిన సందర్భంలో కొన్ని సన్నివేశాలని కుదించారు, కొన్ని ప్రాంతాల్లో కొన్ని సన్నివేశాలు తీసేశారు. అలా ఒక సంచలనం క్రియేట్ చేసినటువంటి సినిమా అది. అలాంటి కంటెంట్లో చేశాడు ఆయన, ఎటువంటి ఇబ్బంది లేకుండా. అంటే డైరెక్టర్ని, స్క్రిప్ట్ని నమ్మి నటించేవాడు ఆయన. అలాంటి కథల్లో నటించినప్పటికీ ఆయనకి ఈ పురస్కారం ఇవ్వటం ఇవ్వటానికి కేంద్ర అంటే ఆప్షన్ లేదు. ఇక ఆప్షన్ లేక అనివార్యంగా మోహన్ లాల్ మెడలో ఈ పురస్కారం వేస్తున్నారు. రేపు ఇరవై మూడో తారీఖు ఎప్పుడో దాని తాలూకా కార్యక్రమం ఉంటుంది.